క్లారిటీ కనబడుతుందా మనకు అడుగు పెట్టినట్ట ఈడ ఈ ప్లేస్లో?
ఎక్కడ ఉండదు ఉండదు, ఇక్కడే ఉండాలి అది. అది ఎక్కడో ఉండదు మొత్తానికి, ఈ ప్లేస్లోనే ఉండాలి అది.
ఈ place.
ప్లేస్లోనే.
Hello guys, welcome to our channel. Guys, ఈ రోజు అయితే మంది చాలా సరికొత్త వీడియో అనమాట. సో ఇంత సాహసం ఎవరు చేస్తుంటారు నాకు తెలిసినంత వరకు. సో ఇది మనకు నాయుడుపేట నుంచి ఒక ముప్పై కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది అనమాట. విలేజ్ నేమ్ వచ్చేసి మెట్టు. ఇక్కడ వచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మామూలు మనకు Tirumala లో ఏడో పాదం పెట్టాడు అనమాట. అక్కడ నిలబడడం వల్ల అక్కడే గుడి కట్టి అంతా జరిగింది, మనందరూ తెలుసు. ఇక్కడ వచ్చి మూడో పాదం అన్నమాట. సో ఆ ప్లేస్ చూపిస్తా. ప్లేస్ పెద్దగా ఈ ఈ విలేజ్లో ఉండే వాళ్ళకి తప్ప ఇంకా బయట వాళ్ళకి పెద్దగా తెలియదు. సో పరిచయం కాలేదన్నమాట ఈ ప్లేస్. సో పోతా ఉన్నా, మనకి తెలియదు. ఇక్కడ ఈ విలేజ్లో ఒక అతన్ని అడిగి విషయం తెలుసుకొని పోతున్నా. రోడ్డు కూడా చాలా గంభీరంగా ఉంది, కొండలు గుట్టలు రాళ్ళతోనే ఉంది. ప్లేస్ చాలా ఎత్తైన ప్లేస్ ఇది. సో వచ్చేసాము దగ్గరికి. సో వెహికల్ వెహికల్ వచ్చి అలవలేదు, బైకులు అయితే రావచ్చు. సో మెయిన్ రోడ్ నుంచి మనకు ఒక వన్ కిలోమీటర్ వస్తుంది. గైస్, కనిపించేది మనకు మెట్టి విలేజ్ ఎంట్రన్స్. ఈ ఎర్మట్ రోడ్ అనేది ఒక హాఫ్ కిలోమీటర్ వచ్చిన తర్వాత ఫారెస్ట్ అనేది ఎంటర్ అవుతుంది. సో మనకు హాఫ్ కిలోమీటర్ వచ్చిన తర్వాత మనకు రైట్ సైడ్లో ఇలా ఒక కొండ అయితే కనిపిస్తుంది. ఈ కొండ మీద నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ట్రావెల్ చేసామంటే ఒక గుట్టలాగా ఉంది కదా, పెద్ద చెట్లు గుట్ట. ఈ మధ్యలోనే స్వామివారి పాదం ఉంది. గైస్, మొత్తానికైతే ఈ ప్లేస్ అంతా ఎతికిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్వామివారి పాదం అయితే చూసా. చాలా హ్యాపీగా ఉంది. ఈ చాలా వీడియోస్ తీసుంటా. సో ఎలా ఉంటుందంటే ఆ ప్లేస్ చూసినప్పుడు దాన్ని ఏమంటాం, ఆనందమే వేరు. సో అసలు మనం Tirumala లో స్వామివారి దర్శనం చూసిన తర్వాత ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో అంత హ్యాపీనెస్ ఉందన్నమాట ఆ పాదంలో. ఎందుకంటే క్లారిటీగా ఐదు వేలు అనేటివి క్లారిటీ కనిపిస్తున్నాయి. అక్కడ పూజలు చేయడం, టెంకాయలు కొట్టుకోవడం. ఇంకా పాత రోజుల్లో అయితే ఇంకా బాగుండిందట. ఈ చెట్లు అంతా వచ్చేసిన తర్వాత ఆ ప్లేస్ అనేది కనుమరుగైపో వచ్చేసింది. సో ఇంతకుముందు వీడియోలో మనం గోడలు అని చెప్పేసాం కదా, అక్కడ వచ్చి కుడి పాదం పెట్టాడంట స్వామివారు, ఇక్కడ ఎడంకాల పాదం. సో క్లారిటీ కనిపిస్తుంది మనకు, చాలా పెద్ద పాదం. సో మీకు చూపిస్తా. సో ఇంతకుముందు ఎతికిన ప్లేస్ వచ్చేసి అది ఎద్దు పాదం అంట. స్వామివారితో పాటు ఈ ప్లేస్ కూడా ఇక్కడ నిక్షిప్తమైంది. దానికి పురాణం అయితే మనకి తెలీదు. సో వీళ్ళని అడిగితే ఎద్దు పాదం అని చెప్పారు, దాన్ని కూడా చూపిస్తాను మీకు నెక్స్ట్. సో ముందు స్వామివారి పాదం చూడండి, చాలా థ్రిల్లింగ్ ఉంటుంది. నేనైతే ఇప్పుడు దాకా చూడలేదు, సో మీరు కూడా చూసుండ్రు. మన Tirumala లో స్వామివారి పాదం ఏడో పా ఏడవ పాదం ఏడవ పాదాలు చూడటం తప్పితే ఇంకా ఏ ప్లేస్కి వెళ్ళి చూసింది లేదనుకుంటా. మీరు అంతే, నేనే అంతే. కాకపోతే ఇది నేను చూడటం రెండో పాదం అన్నమాట. రెండో పాదం గోడలో పెట్టి గోడలి, కుడి పాదం అక్కడ, ఎడంకాల పాదం ఇక్కడ. సో దూరం నుంచి కనిపిస్తుందా మీకు? దగ్గర దగ్గర చేసి చూపిస్తాను. గస్ చూడండి, కనిపించేదే మనకు స్వామివారి పాదం, ఎడంకాల పాదం. సో క్లారిటీగా చూడొచ్చు. సో మన వేళ్ళతోనే తాకారు అన్నట్టు వీళ్ళు చెప్తారు. అంటే అక్కడ కుడి పాదం పెట్టిన తర్వాత గ్యాప్ వస్తుంది కదా ఇంకో అడుగు వేయడానికి. సో చాలా లాంగ్, అంటే ఇంచుమించు అక్కడ నుంచి ఇక్కడికి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది అనమాట. సో మనకి ఏరియాలో ఉంటుంది, కనిపిస్తున్నాయి కదా ఇల్లు లాంటివి. ఆడ ఒక కొండ ఉంటుంది, ఆ చెట్ల మధ్యలో గోడలు అంటాం దాన్ని. ఆ గోడల కొండ మీద స్వామివారు రెండో పాదం అన్నమాట. ఇది రెండో పాదమే, ఆడొక పాదం ఏడొక పాదం. సో అది ఇంతకుముందు వీడియోలో చేస్తున్నా, మళ్ళీ మీకోసం నెక్స్ట్ వీడియోలో దాన్ని అప్లై చేస్తాను. ఎందుకంటే దీన్ని చూసిన వెంటనే దాన్ని చూసారంటే కొంచెం క్లారిటీ వస్తుంది. సో దానికి రూట్ మ్యాప్ కూడా ఇచ్చున్నా ఎలా రావాలనేది. సో ఈ ప్లేస్కి ఎలా రావాలంటే ఆల్రెడీ చెప్పున్నాను, కోట మెయిన్ సర్కిల్, కోట నుంచి మెట్టు, మెట్టు నుంచి ఈ ప్లేస్ ఎవరైనా చూపిస్తారు. సో ఇక్కడ చూడండి, అసలు అసలు అనుకోలేదు. సో బొటన వేలు వచ్చి ఇటు సైడ్ అన్నమాట, మిగతా నాలుగు వేళ్ళు చిటికిన వేలు ఇది. సో ఎంత క్లియర్ కట్టుకుందో చూడండి. సో మొత్తం ఈ ప్లేస్ అంతా టెంకాయలు. సో ఈ టెంకాయలు చూస్తే అర్థమవుతుంది ఎప్పుడో చాలా రోజుల క్రితంవి. సో పెద్దగా రావడం లే, అంటే ఈ ఊరు జనం మాత్రం ఇది తెలుసు, ఎందుకంటే ఎవరు ఈ ప్లేస్కి వచ్చి పబ్లిష్ చేయలేదు ఇంతవరకు. సో యూట్యూబ్లో కూడా మందే ఫస్ట్ వీడియో అనుకుంటా ఈ ప్లేస్ గురించి. నేను చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తాను అన్నమాట ఈ ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయాలి ఎక్స్ప్లోర్ చేయాలని. సో మనకు అంతగా క్లారిటీగా లేక ఈ రూట్ తెలియక చాలా ఇబ్బంది పడ్డాను. సో ఇప్పటికీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ వచ్చాను అన్నమాట ఈ ప్లేస్కి. ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత మిగతా వీడియోలు చూసేవాను, కానీ ఈ ప్లేస్ అనేది కంప్లీట్ చేయలేకపోయా. సో ఈ రోజు దక్కిందన్నమాట ఆ భాగ్యం. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. సో మీకు చూపిస్తాను. సో నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఈ ప్లేస్లోకి చెప్పులు వేసుకుని అయితే రావద్దు. సో ఇక్కడ ఆచారం అన్నట్టుది, చెప్పులు వేసుకుని మాత్రం రావద్దు, కాళ్ళు నడకని రండి. సో చూడొచ్చు టెంకాయ ఇది. ఇంకో స్పెషల్ ఏంటంటే ఈ పాదంలో ఏదో ఒక పాదంలో ఎప్పుడు వాటర్ ఉంటాయంట. సో మన గోడల్లో కూడా చూడొచ్చు, ఆ పాదంలో ఎప్పుడు వాటర్ ఉంటాయి. ఈ పాదము ఎంత లోతున్నది అనేది తెలీదు. గైస్ బాగా అబ్జర్వ్ చేయండి. సో స్వామివారు ఐదు వేలు అన్నమాట, ఎడంకాలు పాదం, రెండవ పాదం ఇది. గోడలో ఉండేది రెండో పాదం, ఇది రెండో పాదమే. అక్కడ ఒక పాదం, ఇక్కడ ఒక పాదం అన్నమాట. సో అది వచ్చి కుడికాల పాదం, ఇది ఎడంకాల పాదం. బాగా గుర్తుపెట్టుకోండి, క్లారిటీగా ఉంటారు. సో మళ్ళీ కన్ఫ్యూజన్ అవ్వద్దు. సో నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఈ ప్లేస్కి రావాలనుకున్న వాళ్ళు నాకు కింద కామెంట్ చేయండి. సో మీకు ఎలా రావాలనేది నేను రూట్ మ్యాప్ కూడా చెప్తా. ఆల్రెడీ ఈ వీడియోలో స్టార్టింగ్లోనే చెప్పున్నాను, అర్థం కాకపోతే మళ్ళీ వినండి. సో ఇది చిటికిన వేలు, ఇది బొటన వేలు. సో మొత్తం ఐదు వేళ్ళు. ఇక్కడ చూడొచ్చు స్వామివారి అడుగులో టెంకాయలు.
పూజలు జరిగేటివి ఇప్పుడు కూడా జరుగుతాయి, తెలిసిన వాళ్ళు మాత్రమే వస్తుంటారు ఈ ప్లేస్కి. సో నా ఉద్దేశం ఏంటంటే ఇటువంటి మంచి మంచి ప్లేసుల్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాలనేది నా ఉద్దేశం. అందుకని ఇంత రిస్క్ తీసుకుని ఈ వీడియో చేస్తున్నా. సో చాలా లాంగ్ నుంచి వచ్చాను. సో మొత్తం ఈ ప్లేస్ అంతా టెంకాయలు, కాకపోతే ఇప్పుడు చాలా రోజుల క్రితం కొట్టినట్టుగా ఉన్నాయి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మనకు కనిపిస్తుంది కదా పైన, ఇది కాళహస్తి కొండ, ఓకేనా. మనకు ఆపోజిట్లో ఉంది కదా కొంచెం అటు సైడు Tirupati కొండ. సో మనకి వీడియో ఫోన్లో అయితే చాలా దగ్గరగా కనిపిస్తున్నాయి మీకు. సో నార్మల్గా వెళ్ళాలంటే ఇక్కడ నుంచి ఒక సెవెంటీ కిలోమీటర్స్ వస్తుంది. సో మొత్తం ఇంక రూట్ లేదు కాబట్టి ఇట్లా సరౌండింగ్ వేసుకొని పోవాలి తప్పదు. సో ఈ విలేజ్ సరౌండింగ్ ఇది. సో విలేజ్ నేమ్ గుర్తుంది కదా, మెట్టు. చూసారు కదా స్వామివారి రెండవ పాదం, కుడి పాదం వచ్చేసి గొడలి మనకు కనిపించే ప్లేసు. సో ఇంతకుముందు వీడియోలో చేస్తున్నది. తర్వాత వచ్చి ఎడంకాల పాదం ఒక టూ మంత్స్ నుంచి ట్రై చేస్తా ఉన్నాను ఈ ప్లేస్లో చూడాలనేసి. ఎడంకాల పాదం ఇది కనిపిస్తుందా, చాలా క్లారిటీగా కనిపిస్తుంది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇంత రిస్క్ చేసిన తర్వాత కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మన లైఫ్లో ఇలాంటి ప్లేసులు చాలా అరుదుగా చూడగలుగుతాం. ఒకటి తిరుమల తిరుపతి అయినా సరే, మొత్తం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు తిరిగిన ఏడు పాదాలలో రెండవ పాదం ఇది. సో అది కుడి పాదం, ఇది ఎడం పాదం. క్లారిటీగా ఉండండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఓకేనా. సో ఈ ప్లేస్లోనే స్వామివారి పాదం తర్వాత ఎద్దు పాదం అనేసి ఇంకో పాదం అనేది ఈ ప్లేస్లోనే ఉంది. సో దాని పురాణం అయితే మనకి తెలీదు. దీని గురించి అయితే ఈ ఊరు జనమంతా జర చెప్తారు ఇక్కడ. సో నేను అడిగి తెలుసుకున్నాను. ఈ వీడియోలో కూడా ఒక ఇద్దరిని అడుగున్నాను. ఇక్కడ పొలం పొలం చేసుకుంటా ఉంటారు అనమాట ఇక్కడ. సో ఈ విలేజ్ వాళ్ళు కూడా చాలా మంచోళ్ళు. ఎందుకంటే నాతో పాటు ఒక అన్న వచ్చాడు కదా, మనకు రోడ్డు స్టార్టింగ్ నుంచి ఈ ఏరియా చూపించి అన్న వెళ్ళిపోయాడు. సో ఈ పాదం అనేది నేను ఐడెంటిఫై చేసుకున్నా. ఐడెంటిఫై అంటే మనం చూడంగానే అర్థమైపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ ఒక పాదం చూసాం కాబట్టి. ఆ పాదం కుడి పాదం అయితే ఇది ఎడంకాల పాదం. సో షేప్ అనేది క్లారిటీగా చూడొచ్చు. సో ఎన్నో జన్మల పుణ్యం అనుకోవచ్చు. సో నా దాన్ని ఏమంటారు, hard work is never failure అంటారు కదా, సో ఆ టైప్ అన్నమాట. ఈ వీడియో తీయాలని మేబీ ఒక రెండు నెలల నుంచి ట్రై చేస్తామన్నా ఆ పాదం తీసిన తర్వాత. సో ఆ ప్లేస్లో ఏంటంటే అదొక క్యాపిటల్ ఉండే ఏరియా లాగా అనమాట, ఒక కొంచెం సిటీ టైపు, కోట వాకాడు మీకు తెలిసే ఉంటుంది. సో ఇంతకుముందు మనకు సీఎంగా కూడా పనిచేశారు కదా జనార్దన్ రెడ్డి గారు, సో ఆ ఏరియాలో ఉంటాడు. సో అందువల్ల అది డెవలప్ అయిందనమాట ఆ ప్లేసు. ఈ ప్లేస్ వచ్చేసి ఎవరు పట్టించుకోకపోవడం వల్ల సో ఇలా ఉందన్నమాట. ఎవరు పట్టించుకోపోవడం అంటే అంత అంత చెప్పుకునే ప్లేస్ అయితే కాదన్నట్టు వదిలేశారు. కాకపోతే స్వామివారి పాదం ఉండడం అనేది మన అదృష్టం. సో ఎవరైనా ఇక్కడికి రావాలనుకుంటే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను ఖాళీ ఉన్న టైంలో మెసేజ్ చేస్తే నేనే మీకు దగ్గరుండి చూపిస్తా. ఎందుకంటే ఇట్లాంటి ప్లేసులు మనం చూడాలి, ఒక పది మంది చూపించాలి. సో పుణ్యం సంగతి దేవుడు ఎరుగు, తర్వాత ఏమన్నా జరగచ్చు కాదంట్లా. రియాలిటీ జీవితంలో ఎప్పుడో ఒకసారి ఇలాంటివి అరుదుగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట ఈ వీడియోలు. సో నేను తీసుండే ఇన్ని వీడియోలు ఒక రెండు వందల వీడియోలు దాకా తీసుంటా. ఏ రెండు వందల వీడియోల్లోనూ చాలా ప్లేసులు తిరుగుంటాం, కానీ ఎప్పుడు ఇంత హ్యాపీగా ఫీల్ అవ్వలేదు. ఫస్ట్ టైం ఫీల్ అవుతున్నా. సో మీకు చెప్పలేదు, చూడంగానే డ్యాన్స్ అన్నమాట లోపల, చాలా హ్యాపీగా ఉంది ఈ ప్లేస్. సో నా సజెషన్ ఏంటంటే ఒక రిక్వెస్ట్గా అనుకోండి, సో వీలైనంత టై వీలైనంత త్వరగా టైం చూసుకొని ప్లేస్ అనేది విజిట్ చేయండి. ఎందుకంటే పది మందికి తెలియాలి ఈ ప్లేసు. ఇది అందరికీ తెలుసుంటే ఒక మంచి సిటీలో కానీ ఈ పాదం ఉండే ఉండే పని అయితే మరో Tirupati లో ఉండేది ఇది. సో ఇలా ఉండేది కాదు. సో నా ఫీలింగ్ అది. సో ఫ్యూచర్లో అయినా సరే మనం కొంచెం గ్రిప్లోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా పది మంది తెలిసేలా చేస్తా ఈ ప్లేస్ని. ఓకేనా? ఓకే గైస్, మనం ఎద్దు పాదం దగ్గరికి వెళ్దాం. గైస్ చూసారు కదా, ఇదన్నమాట మన వీడియో ఈరోజు వీడియో సోమవారం రెండో పదం. క్లారిటీగా అర్థమైంది కదా. ఎవరన్నా రావాలనుకుంటే మనకి కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో నాది ఒక రిక్వెస్ట్గా అనుకోండి, నేను ఏ రోజు మిమ్మల్ని ఏది అడిగింది లేదు అంటే మన వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, దీంట్లో అప్లోడ్ చేయండి, దాంట్లో అప్లోడ్ చేయండి అని ఏ రోజు అడగలేదు. సో ఫస్ట్ టైం అడుగుతున్నా, ఈ ప్లేసు ఇలా మిగిలిపోకూడదు, మన రాబోయే తరంలో ఇది ఒక టెంపుల్లా కనిపించాలి. సో నా కోరిక అది. సో నా ఒక్కడి వల్ల కాకపోతే మిమ్మల్ని కూడా ఖచ్చితంగా హెల్ప్ అడుగుతా. అసలు దాన్ని ఏమంటారు, మాటలు రావట్లేదు ఈ ప్లేస్ని చూస్తే, అంత బాగుంది. ఇక్కడ ఇంకో ఇంకోటి వచ్చేసి ఇక్కడ మనం ఏది మొక్కుకున్నా సరే ఖచ్చితంగా ఆరు నెలల్లో తిరుగు తీరుతాయంట. సో మంచిగా మొక్కుకోవాలి, పక్క వాళ్ళు చెడిపోవాలి, వాళ్ళు ఎట్ అయిపోవాలి ఇలాంటివి కాదు. సో మన ఎదుగుదల గురించి కానీ లేదా మన బాగు గురించి కానీ ఇలాంటివి మొక్కుంటే ఖచ్చితంగా జరుగుతాయంట. So hundred percent guarantee. అసలు ఇంకోటి వచ్చేసి మనం ఇక్కడే ఎద్దు పాదం ఉందంట, ఆ పాదం చూద్దాం. దీని హిస్టరీ అయితే తెలుసుకున్నాం, ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ పాదం గురించి తెలియని వాళ్ళు లేరు ఈ విలేజ్లో. సో ఎద్దు పాదం గురించి చాలామందిని అడిగాను కానీ ఎవరికి అంత క్లారిటీగా తెలిసినట్లేదు ఎద్దు పాదం గురించి. సో ఆ పాదం కూడా చూపిస్తా, దాని విషయం తెలిసిన రోజు అంటే మేబీ సెర్చ్ చేస్తూ ఉంటాం కదా, దాని విషయం మనకి తెలిసిన రోజు మీకు ఖచ్చితంగా స్టోరీ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఓకే గైస్, మీరు నా రిక్వెస్ట్ ఏంటంటే వీలైనంత మంది ఈ ప్లేస్ని విజిట్ చేయండి. గైస్ మనం ఎద్దు పాదాన్ని చూసే ముందు సోమవారం పాదం మళ్ళీ ఇంకోసారి చూపిస్తా, ఎందుకంటే మైండ్లో నుంచి పోవట్లా. చూసారా, సో ఈ ప్లేసు ఇలానే ఉండిపోకూడదు, పది మందికి తెలియాలి. సో వీలైనంత వరకు షేర్ చేయడానికి ట్రై చేయండి. మేబీ ఇంకొక ఫైవ్ ఇయర్స్లో కనీసం ఒక చిన్న టెంపుల్ అయినా చూడాలి ఇక్కడ. సో నేనైతే ప్రయత్నిస్తాను, దీనికోసం ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేస్తా. నా వల్ల కాకపోతే మిమ్మల్ని ఖచ్చితంగా హెల్ప్ చే హెల్ప్ చేయమని అడుగుతా. ఎందుకంటే ఈ ప్లేస్ ఇలానే ఉండిపోకూడదు, మన రాబోయే తరాలకి ఒక మంచి పుణ్యక్షేత్రంలా కనిపించాలి ఇది. సో ఈ ఏరియాలో వచ్చేసి చూడొచ్చు, మొత్తం కొండ ప్రాంతమే. సో చాలా విశాలంగా ఉంటుంది, చాలా ప్రశాంతమైన విలేజ్ అని చెప్పొచ్చు. ఓకేనా, ఇదనమాట. సో మన ఎద్దుపాదం దగ్గరికి వెళ్దాం. సో ఇంతటితో కనిపించేదే మనకి ఎద్దుపాదం. సో మొత్తం చెట్లు వచ్చేసేయడం వల్ల పెద్ద గుర్తుపట్టలేకపోతున్నాం ఈ ప్లేస్ అంతా. సో నేను కనుక్కోవడానికే వన్ అవర్ టైం పట్టింది. సో ఇంతకుముందు చూశారు కదా సోమవార పాదం అక్కడ, ఇక్కడ వచ్చేసి ఎద్దుపాదం. సో దాని హిస్టరీ అయితే మనకి తెలిసింది, ఎందుకంటే మన పురాణాల్లో పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఈ ఊరోళ్ళు మొత్తం అడిగి తెలుసుకుని, అంటే ఎందుకంటే తరం తరానికి తెలియజేస్తూ ఉంటారు అనమాట. పెద్దవాళ్ళకి తెలిసిన ప్రతి విషయం మన తరానికి తెలియజేయడానికి ట్రై చేస్తూ ఉంటారు అనమాట. సో ఆ ప్లేస్ అయితే చూ ఆ ప్లేస్ అయితే చూసాము ఎద్దుపాదం. దీని హిస్టరీ అయితే తెలియదు, మేబీ తెలుసుకుంటాను. ఒకవేళ తెలుసుకుంటే మాత్రం ఖచ్చితంగా వీడియో చేస్తాను. గైస్ చూశారు కదా, సో ఇదన్నమాట మన ఈరోజు వీడియో. సోమవారి పాదం చూపించాను, తర్వాత ఎద్దుపాదం. విలేజ్ నేమ్ వచ్చేసి మెట్టు. సో చాలామందికి తెలియదు, ఎందుకంటే ఇది ఒక మారుమూల విలేజ్. నెల్లూరు నుంచి ఒక ఎయిటీ కిలోమీటర్స్ ఉంటుంది. సో మీకు ఎవరికైనా డౌట్లు ఉన్నా ఎలా రావాలనేసి ఈ ప్లేస్ తెలియకపోయినా నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను వీలు చూసుకుని అయినా సరే మీకు ఈ ప్లేస్ చూపిస్తా. ఎందుకంటే ఈ ప్లేస్ ఇలాగే ఉండిపోకూడదు, రాబోయే తరాల వారికి ఒక టెంపుల్లా కనిపించాలి. ఓకేనా? సో నా రిక్వెస్ట్ని అందరూ యాక్సెప్ట్ చేస్తారని అనుకుంటున్నా. ఆ రిక్వెస్ట్ అంటే ఏం లేదు, మనం వీలైనంత వరకు సో ఎవరో వచ్చేదో చేస్తారని కాకుండా మనకు వీలైనంత తొందరగా దీన్ని డెవలప్ చేయడానికి ట్రై చేద్దాం. ఓకేనా? సో దీన్ని మా మేబీ మన చేతిలోకి మనీ వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో చేస్తా. సో ఈ ప్లేస్ అనేది ఒక టూ త్రీ ఇయర్స్లో ఒక మంచి టెంపుల్లా చూడాలని నా కోరిక. ఓకేనా? Thank you. So ఈ వీడియో మీద మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ ప్లేస్ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి. ఓకేనా? Thank you, love you all, bye.